Hi, hello friends, welcome to Veda Vlogs. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. సో ఇక్కడ మా అక్క మా బావ అయితే సీతారాముల కళ్యాణం జరిపించడానికి సిద్ధమయ్యారు. సీతారాముల కళ్యాణం జరిపించడానికి మా అక్క మా బావని వాళ్ళ ఇంటి దగ్గర నుంచి పలకల మేళాలతో అక్కడ గుడి దగ్గర వరకు తీసుకెళ్లారనమాట. సో తిరువీధుల్లో బయలుదేరి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరుకుంటూ రాముల వారి టెంపుల్ దగ్గరకైతే చేరుకున్నారనమాట. చేరుకున్న తర్వాత ఇక్కడ పూజారి గారు చెప్పేటువంటి మాటలన్నీ కూడా భక్తాదులందరూ వింటూ ఉన్నారు. సో మా అక్క మా బావ, మా అక్క వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఇక్కడైతే శ్రీవారి కళ్యాణం జరిపించడానికి అందులో వీళ్ళందరూ కూడా పాత్ర వహించడానికి స్వామివారి సన్నిధికి చేరుకున్నారనమాట. ఇంకా భక్తులు చాలా మంది రావాల్సింది. సో అందుకోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సీతారాముల కళ్యాణం చూద్దాం రారండి అని చెప్పి భక్తాదులందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఆ స్వామివారిని మనం ఎలానో దర్శించుకోలేం కాబట్టి కనీసం సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఈ శ్రీరామనవమి సందర్భంగా ఆ తల్లి సీతాదేవి ఆశీస్సులు మనందరికీ లభించాలని కోరుకుంటూ మనమందరూ కూడా ఈ వీడియో చూడాలని చెప్పి నేను యూట్యూబ్లో పెడుతూ ఉన్నాను. సో సీతారాముల కళ్యాణం అనేది కన్నుల పండుగగా ఉంటుందండి. మనం ఎంత కళ్యాణం అయిపోయేంత వరకు కూడా కళ్ళు చెమ్మ చెదురుకోకుండా అలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది అనమాట. సో ఈ సీతారాముల కళ్యాణం ముగిసిన తర్వాత మనకి వడపప్పు పానకం పోస్తారండి. సో సంవత్సరంలో ఎప్పుడు మనము వడపప్పు పాయసం పోసుకున్నా కూడా, తాగినా కూడా అంత టేస్ట్ అనిపించదు. ఈ పండగ రోజు శ్రీరామనవమి రోజు తాగితే ఆ టేస్ట్ వేరనమాట. సో మొత్తానికి భక్తాదులు అయితే అందరూ వచ్చేసారు. మా అక్క మా బావ వాళ్ళ ఫ్రెండ్, ఫ్రెండ్ భార్య అందరూ కూడా పూజ జరిపించడానికి స్టేజ్ మీదకి వెళ్ళి కూర్చున్నారనమాట. సో అక్కడ అటు సైడ్ మా అక్క మా బావ కూర్చున్నారు, ఇటు సైడ్ మా అక్క మా బావ వాళ్ళ ఫ్రెండ్ కూర్చున్నారు. సో ఇక్కడ సీతారాముల కళ్యాణం అయితే అయిపోయింది. సో ఇక్కడ వీళ్ళందరూ కూడా అక్కడ ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత వీళ్ళందరూ కూడా ఇక్కడ కళ్యాణం అయిపోయిన తర్వాత సీతారాముల వారి వారి శ్రీరాముని ప్లేస్లో మా బావ, సీత ప్లేస్లో మా అక్క కూర్చున్నారు. వాళ్ళు సీతమ్మ వారిని అక్కడ కూర్చోబెట్టారు. సీత శ్రీరామచంద్రుని కూడా అక్కడ కూర్చోబెట్టి కళ్యాణం జరిపించడానికి పంతులు గారు మంత్రం చదువుతూ ఉన్నారనమాట. సో అయిపోయిన తర్వాత వాళ్ళు తాళిబొట్టు అనేది అమ్మవారి మెడలో వేస్తూ ఉన్నారు. మా అక్క మా బావ వాళ్ళ ఫ్రెండ్, ఫ్రెండ్ భార్య అందరూ కూడా సీతమ్మ వారికి శ్రీరామచంద్రుని చేత తాళిబొట్టు కట్టించేసి గట్టి మేళం కొట్టమన్నారు. అందరూ కూడా అక్షింతలు అయితే వేసేసారు ఫ్రెండ్స్. సో మొత్తానికి పెళ్లి ఘట్టం అయితే అయిపోయిందనమాట. సీతారాముల కళ్యాణం అనేది కన్నుల పండుగగా జరిగిపోయిందనమాట. సో స్వామివారికి అందరూ కూడా అక్షింతలు వేసి ఆ తండ్రి, ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులను అందరూ కూడా తీసుకొని వడపప్పు పానకం స్వీకరించడానికైతే అక్కడ అటు సైడ్కి వెళ్ళారు ఫ్రెండ్స్. సో ఈ పండగ రోజు తినేటువంటి వడపప్పు కానీ, సో మా అక్క మా బావ అయితే ఇక్కడ కన్యాదానం చేస్తూ ఉన్నారనమాట. వాళ్ళందరూ కూడా భక్తాదులందరూ వచ్చి అక్షింతలు వేసి వెళ్తూ ఉన్నారు. చివరిగా మంగళహారతి ఇస్తూ ఉన్నారనమాట సీతారాముల వారికి. ఎందుకంటే కొత్త దంపతులకి దిష్టి అనేది తగులుకోకుండా ఉండడం కోసము అక్కడ మంగళహారతి అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో సీతారాముల వారు 7 అడుగులు నడిచేసి అమ్మవారితో మన వాళ్ళ యొక్క ఆశీర్వచనాలన్నీ కూడా భక్తాదులందరికీ లభించాలనే కాన్సెప్ట్తో మనం ఈ వీడియో పెట్టడం జరిగిందనమాట. సో ఇక్కడ పంతులు గారు మంత్రాలు చెప్తూ ఉన్నారు. మా అక్క మా బావ ఒక్కోసారి అక్షింతలు, ఒకసారి పూలతో వాళ్ళ యొక్క సీతారాముల పాదాల మీద వేస్తూ ఉండమని చెప్పారనమాట. సో ఈ సీతారాముల కళ్యాణం రోజున కళ్యాణం జరిపించేటువంటి వారికి కానీ, చూసేటువంటి వారికి కానీ, జరిపించిన వారికి కానీ అందరికీ కూడా అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు, పిల్ల పాపలతో చల్లగా వర్ధిల్లుతారు. విన్న వారికి, చూసిన వారికి, శ్రీరాముని నామము జపించిన వారికి అందరికీ కూడా ఈ సీతారాముల కళ్యాణం రోజున ఎవరైతే వారి యొక్క నామాన్ని జపిస్తారో, వారి యొక్క పెళ్లిలో పాత్రులవుతారో వాళ్ళందరికీ కూడా మనం అందరం కూడా అక్కడ సీతారాముల ప్లేస్లో కూర్చొని కళ్యాణం జరిపించాలనే కాన్సెప్ట్ అయితే ఏం లేదండి. పెళ్లి కార్యక్రమంలో పాల్గొన్నా కూడా సరే ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనాలు అనేది మనకి కంపల్సరిగా లభిస్తాయన్నమాట. సో అందుకోసం అని చెప్పి వారి యొక్క కళ్యాణోత్సవంలో భాగంగా ఒకసారి పాలు పంచుకుంటే సరిపోతుంది. ఆ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదాలు అనేది మనకి కంపల్సరిగా లభిస్తాయన్నమాట. సో కళ్యాణం అయితే అయిపోయింది. వారు మా అక్క, మా బావ, వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ భార్య వాళ్ళందరూ కూడా స్వామివారికి ఈ నలుగులు పెడతా ఉన్నారనమాట. సో ఈ విధంగా పెళ్ళి అయిపోయిన తర్వాత ఏ విధంగా అయితే నలుగులు పెడతారో ఆ విధంగా నలుగులు పెడుతూ ఉన్నారనమాట వాళ్ళు.
ఓకేనా? నలుగులు పెట్టడం అనేది మన సాంప్రదాయము. వీళ్ళందరూ కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. తర్వాత సీతారాముల వారి యొక్క ఆశీర్వాదాలన్నీ కూడా అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అక్క, మా బావ మీకు అందరి కోసం ఈ వీడియో యూట్యూబ్లో అప్లై చేయడం అనేది జరిగిందనమాట. సో చివరిగా వారికి పసుపు కుంకాలు అనేది అందించి వారి యొక్క జీవితాన్ని సంతోషంగా ఉండాలని, ఆ శ్రీరామచంద్ర వారి ఆశీర్వాదం లభించాలని మన